Hi friends, welcome to your channel Bhavanitractorvlogs. నేను మీ భవానీ ప్రసాద్. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. నేనైతే బాగానే ఉన్నా. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చేసి మన బండి యొక్క సౌండ్ బాక్స్ వీడియో అయితే చేయమనడం అయితే జరిగింది, sound system video. అందుకోసం అయితే మనం అయితే ఈ వీడియో అనేది చేస్తున్నాము. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అది చూపిస్తా చూడండి. మన sound system అనేది మనం అనేది ఎక్కడ చేయించాము, మన sound system వచ్చేసి ఎంత పడ్డది, మన దానికి బేస్ అనేది ఎలా వస్తుంది, బాక్స్ ఫిట్టింగ్ అనేది ఎలా ఉంది, మనం వెళ్ళాలా లేదా, మనం వెళ్ళి తెచ్చుకోవచ్చా, కొరియర్ అనేది వేస్తారా అనేది కూడా చూపిస్తా చూడండి. మన వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు అనేది అడ్రస్ కూడా నేనైతే వీడియో ఎండింగ్లో అయితే చూడడం అయితే చెప్తా. ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ వచ్చేసి కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని కోరుకుంటున్నాను. మన మీరు చేసే లైక్ మన వీడియో అనేది ఇంకొకరికైతే ప్రమోషన్ అయితే అవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన బండి వచ్చి sound system వచ్చి చూపిస్తా చూడండి. మనకు బండి వచ్చేసి మన బండికి వచ్చేసి sound system వచ్చేసి యాంప్ సపరేట్గా బాక్స్ అయితే ఉంటాయి. మనకి యాంప్ వచ్చేసి మనం అయితే ఇక్కడ బిగించుకున్నాం. బాక్స్ వచ్చేసి అయితే వెనక సైడ్ బిగించాం. మన బాక్స్కి వచ్చేసి ఏ చెక్క వాడామనేది కూడా చూపిస్తా చూడండి. మన బాక్స్ దాని చెక్క, మన బాక్స్ వచ్చేసి అయితే ఇది. మన బాక్స్కి వచ్చి రెండు స్పీకర్లు అయితే ఉంటాయి. ఇటు ఇటు సైడ్ ఒక స్పీకర్, ఇటు పక్క ఒక స్పీకర్. అంటే మనం అయితే రెండు ఒక్కలే బిగించుకున్నాం. కొంతమంది అయితే ఒకటి ఎదర ఒకటి వెనకైతే బిగించుకున్నాం. కాకపోతే మనం అయితే రెండు బాక్సులు వచ్చి రెండు స్పీకర్లు ఎదరికే బిగించుకున్నాము. మన స్పీకర్స్ కూడా చూపిస్తుంది. మన బాక్స్కి వచ్చేసి వాడే చెక్క పనస చెక్క ఉంటుంది కదా, పనస చెక్క అయితే మనం అయితే వాడతాము. చూపిస్తా చూడండి బాక్సులు కూడా, మన ఏ బాక్స్ ఏ కంపెనీ బాక్సులు వాడతాము అవన్నీ కూడా. మనకి స్పీకర్ వచ్చేసి ఇది టెన్ నుంచి ఎయిట్ మ్యాగ్నెట్ స్పీకర్ అయితే మనం అయితే బిగించాము. మన బండికి వచ్చేసి ఈ కంపెనీ వచ్చేసి అపెక్స్ కంపెనీ స్పీకర్స్ అయితే ఉన్నాయి. మనకు వచ్చేసి యాంప్ వచ్చేసి సపరేట్. మనకి యాంప్ బాక్స్ అనేది మనం అయితే ఎక్కడ తీసుకున్నాం అనేది మనం అయితే విజయవాడలో అయితే తీసుకున్నాం. ఈ బాక్స్ అనేది విజయవాడ అఖ్తర్ అఖ్తర్ డెక్ అంటే ఎవరైనా చెప్తారు విజయవాడ. అడ్రస్ కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే ఇస్తాను చూడండి. డెక్ అనేది ఎలా వస్తుందో కూడా పెట్టి చూపిస్తా ఒకసారేనండి.
Welcome to R R Product.
U S B driver mode.
విన్నారు కదా ఫ్రెండ్స్, మన బండి డెక్ వచ్చేసి మన బండి డెక్ వచ్చేసి అయితే అలా ఉంటుంది. మనకి ఇది కాస్ట్ అని నేనైతే మన డెక్ నెంబర్ కూడా మన అయితే డిస్క్రిప్షన్లో వీడియో టైటిల్ ఇస్తా, చూ చూసుకుని ఒకసారి కాల్ చేయండి. మీరు ఎక్కడికైనా సరే మనకి డెక్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్లో వేయడం కూడా అయితే జరుగుతుంది. కాకపోతే ఫస్ట్ అనేది పేమెంట్ అనేది ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేసిన తర్వాత మనకైతే డెక్ అయితే మనకి ఏ మనకి ఏ ట్రాన్స్పోర్ట్ ఉందో ఆ ట్రాన్స్పోర్ట్లో అయితే వేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, విన్నారు కదా మ్యూజిక్ అనేది. మనం ఇంక వేరే మ్యూజిక్ అనేది పెడితే మనకి యూట్యూబ్ వచ్చేసి కాపీరైట్స్ క్లెయిమ్ అయితే పడడం అయితే జరుగుతుంది. మన వీడియోకి అనేది స్ట్రైక్ అనేది వస్తుంది. అందుకనే నో కాపీరైట్ మ్యూజిక్ అనేది పెట్టి అయితే వినిపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, విన్నారు కదా మన డెక్ వచ్చి మన డెక్ ప్రైస్ వచ్చేసి అయితే మన మేము చేయించిన మేము చేయించి అయితే వన్ ఇయర్ అయితే అవుతుంది. మేము చేయించినప్పుడు వచ్చేసి ఆరు వేల ఏడు వందలు ఏమో తీసుకున్నాడు డెక్ బాక్స్ మొత్తం కలిపి. ఇప్పుడైతే రే రేట్ అయితే పెరుగుండొచ్చు. నేను అడ్రస్ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తా చూడండి డిస్క్రిప్షన్లో, నెంబర్ కూడా ఇస్తా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కాల్ చేసి మీరు మాట్లాడుకొని మీకు ఏమైనా రేట్ అనేది అమౌంట్ అనేది కుదిరినట్లయితే మీరైతే తీసుకోవచ్చు. డెక్ అయితే పర్లా, డెక్ అయితే బాగానే వస్తుంది. మన బయట డెక్లు ఎక్కడైనా సరే వైర్లు కలుసుకుంటే ఐసీలు లెగిసిపోవడం అయితే జరుగుతుంది. కాకపోతే ఈ డెక్ అనేది ఐసీలు అయితే పోవు. మనం ఎంత వైర్లు కలుసుకున్నా కానీ బాడీకి టచ్ అయినా కానీ ఐసీ అనేది అయితే పోదు. మన వీడియో చూపించి కనుక ఎవరైనా కాల్ చేసినట్టయితే మీకు అయితే కొంచెం డిస్కౌంట్ ఇవ్వడం అయితే కూడా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన పవర్ ట్రాక్ యూరియా ఫిఫ్టీ యొక్క మైలేజ్ వచ్చేసి మన సబ్స్క్రైబర్లు అయితే ఒకళ్ళు అడిగారు. వాళ్ళ కోసం కూడా అయితే నేను full video అనేది అయితే ఒకటి తీసి అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. Okay friends, bye.